ఇందాక ప్రోమో చూస్తే ఒక విషయం అర్థమైంది నాకు. తనుజ గారు మామూలుగా థింక్ చేయట్లేదండి. మామూలు స్ట్రాటజీ కాదు, మామూలు మాస్టర్ మైండ్ కాదు, మామూలు లాజికల్ థింకింగ్ కాదు. ఎందుకంటే అక్కడ ఉన్న వచ్చిన వాళ్ళందరిలో ఒక ఆ పవర్స్ ఇచ్చి పంపించారు కదా! వైల్డ్ కార్డ్ ఎంట్రీస్‌కి. ఆ పవర్స్‌ని వాళ్ళకి ఉంచాలా లేదా అని చెప్పి ఉన్న హౌస్‌మేట్స్‌ని డిసైడ్ చేయమని చెప్పారు. సో, అలాగా Ayesha గారి పవర్ ఉంచాలా లేదా అని చెప్పి తనుజ గారిని లేపి అడిగితే, తను డిజర్వ్‌డే, తనకు ఉండాలి ఆ పవర్ అన్న దాంట్లోనే తనుజ గారు చెప్పారన్నమాట. ఎందుకు ఇట్లా చెప్పారు? ఎందుకంటే తనుజ గారిని ఏం చేసి తనుజ గారిని టార్గెట్ చేసి ఇప్పుడు దాకా Ayesha గారు చెప్పిన తర్వాత తనుజ గారికి Ayesha మీద కోపం లేదా అంటే ఉంది. కానీ ఇక్కడ మాస్టర్ మైండో లేకపోతే లాజిక్కో ఇంట ఇంటెలిజెంట్‌గా వ్యవహరించారు. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ ఈవిడ టార్గెట్‌గా చేసిందంటే ఈవిడ బయట ఈవిడ ఓటింగ్ ఎక్కువ ఉంది, నెంబర్ వన్‌లో ఉన్నారని చెప్పి ఆ విషయం అర్థమైపోయింది తనుజ గారికి. సో, ఈవిడతో మనం రైవల్ ఎందుకు, ఈవిడతో మనం ఇంకా పోటీ పోటీ do or die అంటే తనకి దీనికి పోటీలా క్రియేట్ చేసుకోవడం తనకి తనుజ గారికి అవసరం లేదనిపించి అక్కడ ఏం చేశారంటే స్ట్రాటజికల్‌గా మూవ్ చేశారు. ఎట్లాగంటే ఆహ్, ఇప్పుడు ఇక్కడ ఎస్ చెప్పి నో చెప్పారనుకో, తర్ తర్వాత ఇంకా ఇంకా గొడవ పెట్టుకోవడానికి ఇంకా పద్దాక అరవటం ఇట్లా చేస్తూనే ఉంటారు తనుజ గారిని. సో, అందుకే ఇక్కడ ఏం చేశారు, ఓకే. తనకు ఆ పవర్ ఇచ్చేద్దాము అన్న దాంట్లో చెప్పేసారు. పాజిటివ్ చెప్పేసారు. సో, ఆ తర్వాత నుండి Ayesha గారికి తనుజ గారిని టార్గెట్ చేసేదే రాదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ పాజిటివ్ చెప్పేసారు కాబట్టి తర్వాత నేను టార్గెట్ చేయడానికి అసలు పాయింట్ దొరకదు. సో, అప్పుడు ఒకవేళ పాయింట్ చేద్దాం, టార్గెట్ చేద్దాం అని చెప్పి Ayesha గారు అనుకున్నా సరే తనుజ గారిని ఆటోమేటిక్‌గా తనుజ గారే పాజిటివ్ అవుతారు. Ayesha గారు నెగెటివ్ అయిపోతారు బయట ఆటోమే. ఎందుకంటే ఇప్పుడు ఇది దీంట్లో నీకు పాజిటివ్ ఇచ్చినా సరే, దీంట్లో నీకు అది ఉండాలని చెప్పి నీకు నీ కోసం నీకు నీ నీ మంచి కోసం చెప్పినా సరే, నువ్వెందుకు ఇట్లా తీసుకున్నావు అన్న దాంట్లో ఆడియన్స్ కూడా రిగ్రెట్ ఫీల్ అయ్యి, ఆడియన్స్ దగ్గర కూడా Ayesha గారు నెగెటివ్ అయ్యి, తనుజ గారు ఇంకొంచెం పాజిటివ్ పెరిగిపోతుంది అప్పటికి. Super mind strategy, super logic, super strategy వాడారనిపించింది నాకైతే. మీకేమనిపించిందో నేను చెప్పింది అనిపించిన తర్వాత మీకేం ఇంకేమైనా అనిపిస్తే దాన్ని కామెంట్ చేయండి. Love you all.